Practice on adjusting clutch pedal play, removing gearbox and clutch assembly from light and heavy vehicle. Hello, నా పేరు సత్య. ఈ మాడ్యూల్లో మనము లైట్ మరియు హెవీ వెహికల్స్ నుండి clutch pedal play, removing gear box మరియు క్లచ్ అసెంబ్లీని సర్దుబాటు చేయడం గురించి ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఈ అభ్యాసం ముగింపులో మీరు ఇవి చేయగలరు. క్లచ్ పెడల్ ప్లేట్ని సర్దుబాటు చేయడం, గేర్ బాక్స్ లింక్లను డిస్కనెక్ట్ చేయండి, వాహనం నుండి గేర్ బాక్స్ని తీసివేయండి, వాహనం నుండి క్లచ్ తొలగించండి. ఇప్పుడు అవసరమైన పరికరాలు, సామాగ్రిని మరియు పనిముట్లను పరిశీలిద్దాం.
అవసరమైన పనిముట్లు లేదా పరికరాలు: ట్రైనీస్ టూల్ కిట్ ఒకటి, డబుల్ ఎండ్ స్పానర్ సెట్ ఒక సెట్, రింగ్స్ స్పానర్ సెట్ ఒక సెట్, సాకెట్ స్పానర్ సెట్ ఒక సెట్, సెంటర్ పంచ్ ఒకటి. అవసరమైన సామాగ్రి లేదా యంత్రాలు: హైడ్రాలిక్ జాబ్ ఫ్లోర్ టైప్ ఒకటి, స్టీల్ హార్స్ స్టాండ్ ఒకటి. అవసరమైన సామాగ్రి: తగినంత సబ్బు నూనె, తగినంత గ్రీస్, తగినంత కిరోసిన్, అవసరమైనంత బనియన్ క్లాత్, అవసరమైనంత తాడు. మనం ఈ విధానాన్ని నేర్చుకునే ముందు ఫ్రీ ప్లే అనే పదానికి అర్థం ఏమిటో తెలుసుకుందాం. సురక్షితంగా డ్రైవ్ చేయడానికి మీ బ్రేక్ మరియు క్లచ్ పెడల్స్ సరైన ఎత్తులో కూర్చోవడం తప్పనిసరి. మీరు ఫ్రీ ప్లే అని పిలువబడే దాన్ని కొలవడం ద్వారా దీనిని పరీక్షించవచ్చు. ఇది అణగారినప్పుడు పెడల్స్ మధ్య దూరం మరియు వాటిని మీ పాదంతో తొక్కినప్పుడు అవి నిమగ్నమవడం ప్రారంభించే బిందువు. చాలా ఫ్రీ ప్లే ఉంటే పెడల్స్ వదులుగా లేదా మెత్తగా అనిపిస్తాయి. ఇవి చాలా తక్కువగా ఉంటే వాటిని నొక్కడం మరియు బ్రేక్ మరియు క్లచ్ సిస్టమ్లను నిమగ్నం చేయడం కష్టం. పెడల్ను నొక్కిన తర్వాత మీ క్లచ్ ఎప్పుడు విడదీయడం ప్రారంభిస్తుందో ఫ్రీ ప్లే నిర్ణయిస్తుంది. చాలా బ్రేక్ మరియు క్లచ్ పెడల్స్లో కొంచెం ఫ్రీ ప్లే ఉండాలి, సాధారణంగా ఒక సెంటీమీటర్, ఇది అర అంగుళం కంటే తక్కువ. మీ ఫ్రీ ప్లే దీనికంటే ఉదారంగా ఉందని లేదా మీ వద్ద ఏమీ లేదని మీరు భావిస్తే మీరు మీ పెడల్ను సర్దుబాటు చేయాలి. ప్రక్రియతో ప్రారంభిద్దాం. టాస్క్ వన్: క్లచ్ పెడల్ ప్లేని సర్దుబాటు చేయడం. ముందుగా క్లచ్ పెడల్ యొక్క ప్లేని తనిఖీ చేయండి మరియు ఆరు మిల్లీమీటర్ల నుండి పది మిల్లీమీటర్ల పరిధిలో ఆటను గమనించండి. లాక్ నట్ని ఎంచుకున్నారు. ప్లే ఎక్కువగా ఉంటే బిగించండి లేదా ప్లేని తక్కువగా ఉంటే విప్పండి. ఉచిత ప్లేని పది మిల్లీమీటర్లు సెట్ చేయండి. మళ్ళీ పెడల్ యొక్క ఉచిత ప్లేను తనిఖీ చేయండి. లాక్ నట్ను బిగించి పెడల్ అవసరమైన ఉచిత ప్లేని సాధించబడుతుంది. తరువాత గేర్ బాక్స్ గురించి తెలుసుకుందాం.
Gearbox ట్రాన్స్మిషన్ అని కూడా పిలుస్తారు. ఇది వివిధ గేర్ నిష్పత్తులను ఉపయోగించి ఇంజన్ నుండి చక్రాలకు శక్తిని బదిలీ చేయడానికి సహాయపడే యాంత్రిక భాగం. ఇది సాధారణంగా ఇంజన్ మరియు చక్రాల మధ్య ఉంటుంది. ఇందులో అనేక గేర్లు, షాఫ్ట్లు మరియు బేరింగ్లు ఉంటాయి. గేర్ బాక్స్ ఒక క్లచ్ ద్వారా ఇంజన్ యొక్క క్రాంక్ షాఫ్ట్ను అనుసంధానించబడి ఉంది. ఇది గేర్లను మార్చేటప్పుడు మోటార్ మరియు గేర్ బాక్స్ను తాత్కాలికంగా నిలిపివేయడానికి అనుమతిస్తుంది. సరైన పనితీరు మరియు మైలేజీని సాధించడానికి వివిధ వేగంతో చక్రాలకు సరైన మొత్తంలో శక్తిని మరియు టార్క్ను అందించడం దీని ప్రధాన పాత్ర. కార్ గేర్ బాక్స్ అనేక భాగాలను కలిగి ఉంటుంది. అవి క్లచ్ షాఫ్ట్, కౌంటర్ షాఫ్ట్, ముఖ్యమైన ఇరుసు బేరింగ్లు, గేర్లు. తర్వాత ఇవి ప్రారంభిద్దాం. టాస్క్ టూ: గేర్ బాక్స్ అనుసంధానాలను డిస్కనెక్ట్ చేయండి. ఉపరితల పట్టికలో తనిఖీ పరికరాన్ని ఉంచండి. గేర్ బాక్స్ నూనెను తీసివేసి డ్రెయిన్ ప్లగ్ని మళ్లీ అమర్చండి. గేర్ షిఫ్ట్ లివర్ను తీసివేయండి. గేర్ బాక్స్ నుండి ప్రొపెల్లర్ షాఫ్ట్ని డిస్కనెక్ట్ చేయండి మరియు ప్రొపెల్లర్ షాఫ్ట్ను తాడు లేదా వైర్ ద్వారా చట్టం వైపు మెంబర్తో కట్టండి. క్లచ్ రాడ్ నుండి క్లచ్ లివర్ని డిస్కనెక్ట్ చేయండి. అవసరమైతే హౌసింగ్లో లివర్ పడిపోకుండా ఉండటానికి క్లచ్ లివర్ని క్లచ్ హౌసింగ్తో కట్టండి. స్పీడోమీటర్ కేబుల్ను డిస్కనెక్ట్ చేద్దాం. టాస్క్ త్రీ: వాహనాల నుండి గేర్ బాక్స్ని తీసివేయండి. అవసరమైతే హార్స్ ట్రైపాడ్ స్టాండ్పై ఇంజన్కు మద్దతు ఇవ్వండి. ట్రాలీ జాక్లో గేర్ బాక్స్కు మద్దతు ఇద్దాం. ఒకసారి రెండు మలుపులను వదులుతూ గేర్ బాక్స్ యొక్క వికర్ణంగా వ్యతిరేక మౌంట్ నట్లను తీసివేయండి. గేర్ బాక్స్ను ఇంజన్ నుండి దూరంగా తరలించి జాక్ నుండి పడకుండా ఉండే విధంగా గేర్ బాక్స్ను క్రిందికి దించండి. జాక్తో పాటు గేర్ బాక్స్ను తీయండి. టాస్క్ ఫోర్: వాహనం నుంచి క్లచ్ తొలగించడం. క్లచ్ కవర్ మరియు ఫ్లైవీల్ స్థానాన్ని కొంత పెయింట్తో గుర్తించండి. రీసెట్ చేస్తున్నప్పుడు ఈ గుర్తు క్లచ్ కవర్ మరియు ఫ్లైవీల్ యొక్క అసలు స్థానాన్ని నిర్ధారించడానికి సమలేఖనం చేయబడుతుంది. తద్వారా ఫ్లైవీల్ మరియు క్లచ్ కవర్ యొక్క బ్యాలెన్సింగ్ భంగం కలగదు. క్లచ్ కవర్ మౌంట్ సెట్ స్క్రూలు లాకింగ్ వైర్ తొలగించండి. సెట్ స్క్రూల మొత్తం సంఖ్యను లెక్కించండి.
మనం అభ్యాసం ముగింపుకు వచ్చాము. ఈ మాడ్యూల్లో మనం నేర్చుకున్న వాటిపై పునశ్చరణ చేద్దాం. మనం నేర్చుకున్నాము: క్లచ్ పెడల్ ప్లేని సర్దుబాటు చేయండి, గేర్ బాక్స్ లింక్లను డిస్కనెక్ట్ చేయండి, వాహనం నుండి గేర్ బాక్స్ని తీసివేయండి, వాహనం నుండి క్లచ్ తొలగించండి. అందువలన మనం క్లచ్ పెడల్ ప్లే సర్దుబాటు చేయడంతో అభ్యాసం నేర్చుకున్నాము.
తేలికపాటి మరియు భారీ వాహనాల నుండి గేర్ బాక్స్ మరియు క్లచ్ అసెంబ్లీని తొలగించడం. మీ బోధకుని సహాయంతో ఈ అభ్యాసం చేయండి. ధన్యవాదాలు.